జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, అదిగో శ్రీకృష్ణ భగవానుడు రథాన్నెక్కాడిక ప్రయాణానికి సిద్ధమవుతూ ఉన్నాడు. అక్కడ ఉండేటటువంటి వారంతా పాండవాదులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. కృష్ణ విరహాన్ని సహించలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే కృష్ణ అనేటటువంటి శబ్దమే ఆకర్ణ్యరోచనం. ఆ శబ్దం వింటేనే ఎంతో ఆనందంగా ఉంటుంది. అట్లాంటిది సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడే ఇంతకాలం వారందరితో కలిసి ఉండి వారికి తన దర్శనాన్ని, స్పర్శనాన్ని, దర్శన స్పర్శ సంలాప శయన ఆసన భోజనైః వారందరితో కలిసి ఉన్నాడు. రోజు వారికి కృష్ణ దర్శనాన్ని ఇచ్చాడు, రోజు వారితో కలిసి కూర్చొని మాట్లాడుకున్నాడు, రోజు వారందరికీ తన యొక్క స్పర్శని ఇచ్చాడు, రోజు అందరితో కలిసి భోజనాదులు చేశాడు కృష్ణ పరమాత్మ. రోజు అందరూ కలిసి ఒకేసారి సేద తీర్చుకోవటం లాంటిది చేశారు. ఇన్ని రకాలుగా కృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి అనుభవాన్ని ఇంతకాలము పొందినటువంటి ఆ పాండవాదులందరూ కలిసి ఇక ఇప్పుడు కృష్ణుడు వెళ్ళిపోతాడు అని అనిపిస్తేనే చాలు, అది జ్ఞాపకం వస్తేనే చాలు, ఆ దేవదేవుడు మా నుండి దూరంగా వెడుతున్నాడు అని అనుకుంటేనే చాలు, సహేరన్ విరహం కథం, అసలు మేము ఎట్లా సహించాలి ఈ విరహాన్ని, ఈ ఎడబాటును ఏ రకంగా మేము ఓర్చుకోవాలి అని అందరూ బాధపడుతూ ఉన్నారు. కృష్ణుడు బయలుదేరబోతూ ఉన్నాడు.
ఇక శ్రీకృష్ణుడు తమని వదిలి వెళ్ళుతున్నాడు అనేటటువంటి బాధతోని, కృష్ణుడి మీద ఉండేటటువంటి ప్రేమతోని అందరూ వారి మనస్సంతా కూడా చలించిపోతూ ఎలా ఉందంటే, సర్వేతే అనిమిషైః, ఎవరు రెప్ప కూడా వాల్చకుండా శ్రీకృష్ణుణ్ణే వీక్షంతే వీక్షంతః, అందరూ చూస్తూ ఉన్నారు, కృష్ణుడినే చూస్తూ ఉన్నారు, ఎవరికి ఏమి తోచటం లేదు. అందుకనే విచేలుహు తత్రహ, అటు ఇటు అటు ఇటు అసహనంగా తిరుగుతూ ఉన్నారు అందరూ ఏమి తోచక. అంతఃపుర స్త్రీలందరూ ఉన్నారు, బంధువులంతా ఉన్నారు, అందరూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నారు, ప్రతి ఒక్కరి కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి. అయితే చాలా కష్టంతో ఆ కన్నీటిని ఔత్కంఠ్యాత్ బాష్పం న్యరుంధన్, అందరూ ఆపుకుంటున్నారు కన్నీటిని. ఎందుకని? శ్రీకృష్ణ భగవానుడు ప్రయాణము చేస్తూ ఉంటే మనమంతా దుఃఖిస్తే అది అభద్రమితి స్యాత్, మన కృష్ణ భగవానుడికి అమంగళం కలుగచేస్తుందేమో అనేటటువంటి భయంతోని ఉప్పొంగి వస్తూ ఉండేటటువంటి దుఃఖాన్ని అణిచిపట్టుకుంటూ ఉన్నారు. కంట నీరు బయటికి రాకుండా చూసుకుంటూ ఉన్నారు. కృష్ణుడి మీద ఉండేటటువంటి ప్రేమతో కృష్ణుడికి అమంగళం కలగకూడదనేటటువంటి ఒక రక్షణ బాధ్యతతో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.